ఈ టీవీల్లో పనిచేసిన వాళ్ళు సాధారణంగా సినిమాకి ఫిట్ ఇన్ అవ్వలేరు for various reasons, not one. అక్కడైతే కంటిన్యూస్ వర్క్ ఉంటుంది, కంటిన్యూస్ ఇన్కమ్ ఉంటుంది. ఒక చోటసారి ఒక సీరియల్లో బుక్ అయితే వాళ్ళు అంత ఈజీగా వదిలి రాలేరు బయటికి, ఎందుకంటే that's all related to income, revenue, everything.
And commitment also.
Commitment also, right. సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఒక సినిమా చేస్తే ఓ వారం రోజులు ఎంత వర్క్ ఉంటుంది, తర్వాత ఉంటుందో ఉండదో తెలియదు.
ఉండదో తెలియదు.
సో అది ఏదో ఉంది ఆ డిస్టర్బెన్స్ రెండింటికి మధ్య. But how could you manage this two అన్నది అసలు?
లక్ నన్ను మళ్ళీ చెప్తున్నాను, అంటే ఏది ప్లాన్డ్ కాదు. లక్ అంటే నా ఉద్దేశం ఏంటంటే నేను వెళ్ళి ప్రయత్నం చేసి నాకు ఇది కావాలి ఏమైనా ఇస్తారా అని అడిగిన దాఖలాలు నా కెరియర్ మొత్తంలో ఎక్కడా లేవు. దానికి కారణం ఏంటంటే నాకు వచ్చేవి ఆపర్చునిటీస్, ఏదొచ్చినా చేసేవాడిని. అది పాయింట్. నాకు అంటే యాక్టింగ్ అన్నది నేను చేయగలనని చేయలే, నువ్వు చేయొచ్చు కదా అంటే ఓకే అనేసేవాడిని. అలాగే నన్ను ఎవరైనా నువ్వు ఫైట్లు కూడా చేయొచ్చు కదా ఫైట్ మాస్టర్ అంటే చేసేవాడినేమో. అంటే నాకు నో చెప్పడం తెలియదు, ఉండిపోవాలి ఇక్కడ, రాదు నేర్చేసుకుందాం అంటే ఎంత నేర్చుకుంటే ఎలా అవుతుంది అది నాకు తెలియదు.
అంతే.
అంటే తర్వాత ఏదో ఒక స్క్రిప్ట్లో రాసుకున్న డైలాగ్ ఇది, సక్సెస్ అయ్యేవాడు ఎవడంటే ఓడిపోవడం అన్న తెలియని వాడు అంట. తెలియకపోవడం అది తెలీదు, నేను ఇది చేయలేను అని తెలియకూడదు. అది ఎప్పుడైతే అజ్ఞానంతో ఉండేవాడినో బ్రహ్మాండంగా ఉండేదన్న. అప్పుడు ఎలా అంటే నెలకి 40 రోజులు పనిచేసేవాడిని షిఫ్ట్లు కలుపుకుంటే.
అర్థమైంది.
అంటే ఏంటంటే ఏది అడిగితే అది. ఏదో మాటల్లో ఎప్పుడో ఒకసారి ఒక చిన్న టాపిక్ వచ్చి మంజులా నాయుడు గారు మేడము ఏదో మాటల్లో నేను ఏదో విమర్శించా పలానా సీన్ని, అమ్మాయిలు ఎవరైనా ఇక్కడ మాట్లాడుకుంటారో ఏంటో అని. నా ఉద్దేశం ఏంటి, ఆ రైటర్ ఏదో రాశాడు నచ్చలేదు, ఈవిడ ముందు ఒకసారి నోరు జారా, అది ఆవిడ రాశారన్న విషయం నాకు తెలియదు. శృతి అక్కడ ఉన్నారు, యాక్టర్ శృతి.
శృతి అదే నాగమణి గారి అమ్మాయి కదా.
ఒక్కసారి చూసింది, ఆ చూపుతో నాకు అర్థమైపోయింది అమ్మో అని చెప్పి నేను వెంటనే కవర్ చేయడం చూసా. అంటే నా ఉద్దేశం ఏంటంటే అండి, అదే అమ్మాయిలు ఎలా మాట్లాడుకుంటారు నీకు తెలుసా అని చెప్పి అడిగారు. అడిగితే మరి ఎలా కమిట్ అయిపోయాం కదా అనేసాం కదా అని చెప్పి, మేడం నా ఉద్దేశం ఏంటంటే మా అమ్మ సైడ్ కానీ మా నాన్నగారి సైడ్ కానీ మా ఇంట్లో ఆడపిల్లలు చాలా ఎక్కువ అండి, వాళ్ళ మధ్య నేను ఎక్కువ ఉంటాను. సో డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ మా ఇల్లు ఏమైనా పండుగలు పబ్బాలు అయితే అందరు గ్యాదర్ అయినప్పుడు మగవాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నాం, అది ఎవరిదాన్ని వాళ్ళు ఆడుకుంటు, నేను మాత్రం ఎక్కువ వెళ్తూ ఉండేవాడిని కజిన్స్తో, ఎక్కువ అమ్మాయిలతో ఉండేవాడిని. సో నాకు మోరార్లెస్ ఆ ఇన్ఫర్మేషన్ ఉంది, లైక్ ఇది ఆ ఉద్దేశంతో అన్నాను కాబట్టి ఇంకోటి లేదు లేదు చాలా పెద్ద మాట అన్నావు నువ్వు, సరే ఓ పని చేద్దాం ఒకసారి రా ఈ సీన్ నువ్వు.
మామూలుగా అయితే ఎవరైనా కొంచెం అది తెలివితేటలు అనాలా, లౌక్యం అనాలా, ఏదైనా అంటే వాళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే ఏంటంటే అలా వద్దండి నేను రాయను ఊరుకోండి నేను రాయను, నేను అలాగే రాస్తాను అన్న. రాయి సీన్ ఆపేశారు లిటరల్గా. ఇంకా చూస్తే నాకు నిజంగా బాగా రాయొచ్చు అనిపించింది. శృతి ఆ రోజు పీకిందండి క్లాస్ నన్ను, నీకు బుద్ధి ఉందా, నువ్వు ఏం చేసావో తెలుసా ఆవిడికి.
<chuckles>
ఒక మామూలుగా ఎవరికైనా డైరెక్టరు, ఒక లేడీ డైరెక్టర్ అంటే ఈగో స్పీక్స్లో ఉంటాయి.
అవును.
అందులో మంజుల అంటే మేడం ఎలా అంటే ఆవిడ అసలు చాలా సీరియస్, ఆవిడంటే భయం అందరికీ. అలాంటిది నువ్వు, నేనేం తప్పనలేదు శృతి, నాకు అనిపించింది చెప్పాను, ఆమె పాయింట్ రైట్ అనుకుంటే నన్ను ఇగ్నోర్ చేసేయచ్చు కదా, అపారా నీకేం తెలుసు అంటే అయిపోయింది. ఒకసారి రాసి తీసుకురావడంలో ఆవిడ తాలూకు మంచిదనం నాకు అనిపించింది. ఏమో నాలో ఇది కూడా ఎక్స్ప్లోర్ అవుతుందేమో చూద్దాం అంటే, శృతి ఏంటంటే ఈడ అమాయకత్వాన్ని మెచ్చుకోవాలా లేకపోతే తిట్టుకోవాలా అర్థం కాని విధంగా ఒక లుక్ అయితే ఆమె ఇచ్చింది. అంటే ఏంటి, పూర్తిగా ద్వేషం లేదు, సార్ ట్రై చేయి అన్నది కూడా డైరెక్ట్గా లేదు, మధ్యస్థంగా ఆపేసింది అన్నమాట శృతి. ఆమెకేంటంటే వీడికి తెలీదు, అనవసరంగా వాగాడు, ఇంకా అయిపోయింది ఎక్కడితో. ఆవిడ కానీ సీరియస్ తీసుకుంటే వీడికి ఇక్కడ దిక్కు దివానా లేదు, ఎందుకంటే నాకు అన్నం పెడుతున్న సంస్థ అది.
అవును.
తెల్లార్లు కూర్చొని రాశాను అన్న. రాత్రి ఇంటికి 11 గంటలకు వెళ్ళాను. ఇంకా సీరియల్స్ అని తెలుసు కదా ఎంత లేట్ అవుద్దో. నిద్ర రావట్లేదు నాకు, నిద్ర పోకుండా రాయలే, నిద్ర రావట్లేదు కాబట్టి రాశా. అంత నచ్చింది ఆఫర్ నాకు. ఇష్టానుసారంగా రాసి ఒక 8 పేజీలు రాసి దాన్ని మళ్ళీ 5 పేజీలు కుదించి 3 పేజీలు కుదించి పొద్దున్న నీట్గా ఫెయిర్ చేసి తీసుకుని వెళ్ళిస్తే ఒక చిన్న చర్చ అయింది భార్యాభర్తల మధ్యలో. ఆ సీన్ చూసి ఆవిడ సైలెంట్గా వెళ్ళిపోయి ఆ హస్బెండ్తో ఏదో డిస్కస్ చేశారు. ఇది చాలా సినిమాటిక్ లైఫ్ స్టైల్ కాబట్టి మనమే అర్థమవుతుంది ఇక్కడ మంచి రీ రికార్డింగ్ స్టార్ట్ అవబోతుందని అనుకున్నట్టే పిలిచారు. చాలా బాగా రాసావు, రాస్తావా సీరియల్ మొత్తం అని అడిగారు. అలాగేనండి అని చెప్పి కస్తూరి అప్పటిదా చేసిన వాటిలో కూడా స్క్రీన్ ప్లే అది మార్చుకుంటూ వచ్చి వండర్ఫుల్ టేక్ ఆఫ్ అది. అలాగే అందులో మ్యూజిక్ చేసే ఛాన్స్ కూడా నా మ్యూజిషియన్ ఇలా చెప్పా, మా ఒకసారి ట్రై చేస్తావు టైటిల్ సాంగ్ అన్నారు. సరే అని చెప్పి లిరిక్స్ ఏమి లేవు, కస్తూరి అన్నదాన్ని 4 రకాలుగా స్వరపరిచి అప్పటికప్పుడు చేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చెప్తే బాగుంది. అంటే ఏదైనా జరగాల్సి ఉంటే అన్న ఇంత సింపుల్గా జరుగుతాయి. మన సినిమా చూపించినట్టు అంటే మనం డ్రమటైజ్ చేసి చూపిస్తాం కదా, చెమట వచ్చి ఇంత చేసి అంత చేసి ఉన్నాయి అవి కూడా. ఏంటంటే కొన్ని జరగాల్సి ఉంటే జరిగిపోతాయి అంతే.
అంతే.
మనం అంటే అది మనస్ఫూర్తి కోరుకోవాలా, దాన్ని సంకల్పం అనాలా, పిచ్చి అనాలా. నేనేంటంటే నో అయితే చెప్పకూడదు, మీరు ఏదైనా అడిగితే చేస్తా అంతే. ఫిజికల్గా నాకు కొన్ని భయాలు ఉంటాయి, వర్టిగోనే డాబా మీద టెర్రస్ మీద పరిగెట్టమంటే పరిగెట్టలే, నిల్చోలేను కూడా. ఈ మాత్రం హైట్లో నన్ను నిల్చోబెడితే కళ్ళు తిరుగుతూ ఉంటాయి నాకు, వర్టిగో. అలాంటి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. కానీ క్రియేటివ్ సైడ్ మీ ఇష్టం, ఓ పాట రాయమంటే రాసేస్తాను, మీకు నచ్చుద్దా లేదా తర్వాత, మ్యూజిక్ చేయమంటే చేసేస్తా, మీకు నచ్చుద్దా లేదా తర్వాత. కానీ నాకు రాదేమో, నేను ఫెయిల్ అవుతానేమో ఆ భయం అయితే లేదు. ఎప్పుడైతే క్యాలిక్యులేషన్ స్టార్ట్ అయ్యిందో అక్కడి నుంచి ఫెయిల్యూర్ కనిపిస్తుంది, స్పీడ్ తగ్గిపోయింది బాగా. 100 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళాను, 10కి వచ్చేసాను. ఆచి తూచి అడుగేయడం అనమాట. జాగ్రత్తగా వెళ్దాం, ఫెయిల్ అవ్వకూడదు. అమ్మో మనకి ఎంత వచ్చేసింది ఇప్పుడు, గుండె జారగలంతా ఎంతో, నెక్స్ట్ మనం వచ్చింది, బ్లాక్ బస్టర్ రైటర్ని అయిపోయాను, రెమ్యునరేషన్ అసలు కనీ విని ఎరుగనంత వచ్చేసింది, మార్కెట్లో మామూలుగా లేదు, చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా. ఏమైంది? ఏమీ చేయలే చెప్తున్నా. తర్వాత ఈ వచ్చినవన్నీ డిస్టర్బ్ అయిపోయి చాలా రీజన్స్ ఉన్నాయి. నా తరపు నుంచి ఏంటంటే దూకుడు పోయింది, పోయి కొంచెం నిదానంగా చేద్దాం అన్న దాంట్లో ఓకే, ఇది కూడా మంచిగా జరిగిందేమో నాకు తెలీదు. నేను అనేది ఏంటంటే మన చేతుల్లో లేని దాన్ని వచ్చినది వచ్చినట్టు తీసుకుని ఎంజాయ్ చేస్తూ లైఫ్ని లీడ్ చేయటం అనేది పెట్టుకున్నాను కాబట్టి ఇలా వెళ్తుంది బండి, అంతే.
అదే సింపుల్గా వెళ్తున్నాం. అంటే వెన్ ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉందిలే, when time is good every kick is a goal అన్నాడు.
ఎగ్జాక్ట్లీ. నేను ఇది ఇందులో మాత్రం ఇది నేను యాక్చువల్గా జాతకాలను అయితే అస్సలు నమ్మను, నమ్మను, క్వశ్చనే లేదు.
నమ్మవా?
రాళ్ళు రప్పలని నమ్మను, హోమాలని యోగాలను నమ్మను. నేను దేవుణ్ణి నమ్మే తీరు నాది వేరే ఉంది, అంతే. శాస్త్రోక్తంగా ఇది చేస్తే నీకు మంచి జరుగుతుంది, నేను ఆ టర్మ్స్ దేవుడితో పెట్టుకోదలుచుకోలేదు. నాకు దేవుడు ఆల్రెడీ చాలా ఇచ్చాడు, మనస్ఫూర్తిగా చెప్తా. ఈ నిమిషాన్ని ఆయన నన్ను పట్టించుకోపోయినా నాకు ప్రాబ్లం ఏం లేదు. నేను దేవుడి గురించి ఆలోచిస్తే ఇంత ఆలోచిస్తా. నాకు దేవుడితో ఏదైనా టర్మ్ ఉందంటే ఒకటే ఒకటి ఉంది, థ్యాంక్ఫుల్నెస్, గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావం తప్ప నాకెందుకు ఇది ఇవ్వలేదు, ఎందుకు ఇది చేయలేదని పొరపాటును కూడా నేను దేవుడిని అడగను. నో మ్యాటర్ what, future ఎలా ఉన్నా కూడా. ఎందుకంటే ఎక్కడ నేను మీకు తెలియంది ఏంటి, ఆ ఊరి నుంచి ఇక్కడ దగ్గర రావడానికి టాలెంట్లు లేవా అక్కడ?
ఎంతమంది లేరు అసలు, ఎలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు?
ఎలాంటి టాలెంట్లు ఉన్నాయి అక్కడ? సంపత్ కుమార్ గారి గురించి చెప్తున్నా. కమల్ హాసన్ గారు, విశ్వనాథ్ గారు వచ్చి ఆంధ్ర జాలరి నేర్చుకుని వెళ్ళారు.
డాన్స్
ఆయన ఎప్పుడు కొరియోగ్రాఫర్ అయిపోవాలిగా
కదా
అన్న. ఇది నాకు అర్థం కాని టాపిక్. చాలా మంది ఏమంటారంటే ఆయన ప్రయత్నం చేయలేదు, ఆయనకి ఇది లేదు, లేకపోతే ఏంటి అక్కడ ఉన్న ఎంకరేజ్మెంట్ సరిగ్గా ఉండదు. అరే ఇవన్నీ ఆలోచిస్తేనే అక్కడికి వెళ్ళాం.
ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా.
దూకేయడమే.
విజయనగరంలో ప్రభాకర్ రమేష్ అని ఒక టీచర్, పర్చూర్ బ్రదర్స్ మన రఘుబాబు పరిషత్తు స్క్రూట్నీకి వెళ్ళి ఆ స్క్రూట్నీలో అతన్ని చూసి నాకు హైదరాబాద్ వచ్చి చెప్పారు, ఏం వాయిస్ అయ్యా, ఒక వాయిస్ అని చెప్పి. మా చిన్నప్పుడు మేము అతని నాటకాలు చూసేవాళ్ళం. మనం జగ్గయ్య వాయిస్ గొప్పగా చెప్పుకుంటాం కదా, జగ్గయ్య గారి వాయిస్, దానికి ఒక 100 ఇంతలు గొప్ప వాయిస్.
అబ్బో,
ఒక 100 ఇంతలు అక్కడే ఉండిపోయాడు ఆయన. ఇప్పుడు ఆయన పేరుని పరిషత్తులు చేస్తున్నారు, అదనుకో చేస్తున్నారు.
చేస్తున్నారు. ఏదో ఒకటి.
గొప్ప అందగాడు, గొప్ప నటుడు, గొప్ప వాయిస్. మరి ఆయన సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి సక్సెస్ అవ్వలేక వచ్చేసాడు వెనక్కి.
అంటే అదే నా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, నేను అదే అంటాను.
ఎన్నో ఉంటాయి. దానిలో మీరు ఇలాగ ఒక ఒడ్డుకు రాగలగడం అన్నది మాత్రం ఇట్స్ కేవలం డెస్టినీ.
అంతే. నేను అందుకే నేను ఏది సీరియస్గా తీసుకున్నానా, ఒకటి ఏంటంటే దేవుడిని నేను ఎందుకు పట్టించుకోనంటే దేవుడు నన్ను చాలా పట్టించుకున్నాడు కాబట్టి. ఇంకా పోయి నేను ఇస్తున్న వాళ్ళని అడిగితే మాత్రం కాలిపోద్ది నాకైతే. నేను ఎవరికైనా నేను ఇచ్చేటప్పుడు, అంటే ఇది గొప్ప కోసం చెప్పుకోవట్లేదు, కష్టం తెలిసిన మనిషిగా నేను ఒక మనిషితో జీతం మాట్లాడుకుంటే ఆ జీతం కన్నా చాలా ఎక్కువ డబ్బులు ఆ మనిషికి వెళ్తాయి. పాయింట్ నెంబర్ 1. ఎందుకు అంటే కేవలం డబ్బుకి ఒక సుఖాన్ని ఇచ్చే పరిస్థితి ఉంది. మనిషి ఫస్ట్ సుఖంగా ఉంటే బ్రెయిన్ ప్రశాంతంగా పనిచేస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
నాకు ఫస్ట్ వాడి కష్టాలతో నాకు పని లేదు, వాడు సుఖంగా ఉండాలి. ఒక దెబ్బతో నీకున్న అప్పులు తొక్క తోటకూర ఏమైనా తీరిపోతాయంటే చెప్పు, నేను క్లియర్ చేస్తా. తర్వాత మాత్రం నువ్వు ఫోకస్ పెట్టి నువ్వేమనుకుంటున్నావు సాధించు. సాధించకపోతే అది నీ కర్మ, నాకు సంబంధం లేదు.
అంతేగా అంతేగా.
నేనేం ఇన్వెస్ట్ చేయట్లేదు నీ మీద, చెయ్యి. అలాగ చేసి అసలు విమానం అంటే తెలియని వాళ్ళకి ఫారెన్ ట్రిప్లు వేయించాను. గొప్పల కోసం చెప్పట్లా, ఎందుకంటే నాకు ఆశీర్వాద్ అన్న వ్యక్తి ఎక్కడో వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఆయనతో పాటు పెట్టి నా ఫోటోలు తీయించి స్టూడియోలో నా తరపున అతను వెళ్ళి, ఏమండి మా వాడు యాక్టింగ్ చేస్తాడంటే నాకేమి రాదన్నా అలా చెప్పి ఎందుకు చేశాడు అతను? అతను వచ్చింది మ్యూజిక్ డైరెక్టర్ అవుదామని. అదే డాల్డ్రమ్స్లో నేను సెటిల్ అయిపోయి బ్రహ్మాండంగా ఉండి నన్ను ఏదో రారా అని ఏదో ఫ్రెండ్లీకి పిలిచి కాదే, పరిచయం కూడా మాకు తక్కువ అన్న. Miracles do happen, నాకు ఎందుకు మంజులా నాయుడు గారికి టాలెంట్ దొరక నన్ను ఎందుకు పెట్టుకున్నారు?
Miracles do happen
అంత మాట అన్న తర్వాత ఏమండి ఆ సీన్లో ఇదేదో బాగాలేదనడం వేరు, అమ్మాయిలు ఎలా మాట్లాడుకుంటారండి ఎక్కడైనా, తప్పది, ఎంత తప్పది.
అని అసఖ్యంగా మాట్లాడడం
నేను నా తప్పే చెప్తున్నా.
చాలా తప్పు.
ఇవాళ ప్రేక్షకులకి నా మీద చెడు అభిప్రాయం కలిగే విషయాలు చెప్పక్కర్లేదు. మేడం గారితో పక్కన కూర్చున్నాను, మేడం నాకు రాసే ఛాన్స్ ఇవ్వండి అంటే సరే ఒక ట్రై అన్నారు, రాసి ఇచ్చాను, నచ్చింది, ఇలా చెప్పొచ్చు.
ఇలా చెప్పచ్చు హిపోక్రైట్గా.
యాక్చువల్ బాగుంటుంది, ఇది వినే వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు ఇదేమవుతుందంటే ఏంటి అమృతం అనుకున్నాం, మంచి రైటర్ అనుకున్నాం, వీడు ఇంత నేరో మైండెడా, ఇంత సిల్లీ ఫెలోనా. ఇప్పుడు తప్పులు ఒప్పేసుకుంటున్నా, అయిపోయింది, ఇప్పుడు బాగున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ ఇటువంటి మైండ్ సెట్తో సినిమా రంగంలో అన్నా నోరు పారేసుకుని మొత్తం డిజాస్టర్కి వెళ్ళిపోయిన మనుషులను కళ్ళారా చూసా.
అవును, నువ్వు కేవలం నోటిదోలు,
కేవలం నోటి దూల. ఏంటాడు పెద్ద, ఆడు పుట్టాడు కాబట్టి వీడు ఇలా ఉన్నాడు, మనకన్నానా ఆ హీరో ఏంట్రా నాకన్నా బాగుంటాడు, ఎందుకు ఇవన్నీ?
అదే నోటిదోలు మాటలు.
ఎవరైనా నా క్లాస్మేట్స్ కూడా కొంతమంది అప్పుడప్పుడు ఊరికే క్లాస్మేట్స్ అని కాదు, ఊర్లో ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఒకళ్ళని కాదు, కొంతమంది కాదు, పోకింగ్ ఉంటుంది. మనం ఏం చేసినా ఇంకోటి అడుగుతారు.
అవును,
ఈ రోజు నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయిపోయినా, అమెరికాకి అయ్యే ఏం లాభం, ఎక్కడ విజయనగరంలో అవి చూపించి అంటాడు. అంటే అరే దాని అర్థం ఏంటో నాకు తెలియదు.
కరెక్ట్.
ఎక్కడైనా పాపం అన్నీ ఉన్నాయి కానీ అది ఏదో ఏదో ఒక లేనిది ఒకటి ఏదో. సో చెప్పొచ్చు పాయింట్ ఏంటంటే బాగుందిరా, అందరూ బాగుంది అంటున్నారు, నీ యాక్టింగ్ అది మెచ్చుకుంటున్నారు, మాకు బాగానే ఉంటుంది, కానీ ఏంటో అక్కడే ఉండిపోయావు నువ్వు.
ఏం కారు వాడుతున్నావు నువ్వు అంటే సియాజ్ అనుకుంటాను రా. సియాజా, అది కూడా కొన్ని 10 ఏళ్ళు, 10 ఏళ్ళకి అదే కారా, ఓకే చూడు ఈ టాలెంట్కి పాటి బెంచ్లో తిరగాలి అంటే ఒకవైపు వాడు పొగుడుతున్నట్టే నువ్వేదో తక్కువ, నీకన్నా నేను బెటరు, నువ్వేదో సాధించలేకపోయావు, నువ్వు ఇది ఏమి దొరకపోతే బాగా లావు అయిపోయారు ఈ మధ్య.
నువ్వేదో సాధించలేకపోయావు.
నిజం కావచ్చు అన్న, నేను తప్పంట్లా. కానీ ఒక మంచి విషయం కోర్టు గురించి సపోజ్ నేను అడిగాను, కోర్టు సినిమా రిలీజ్ అయింది చూసావా అడిగితే నన్ను పొగుడుతాడు మనం, వాడు చూడలేదు అంటాడు అనుకుంటాను నేను, అది ఎక్స్పెక్ట్ చేస్తా. లేదా ఇంకా చూడలేదురా అంటే చూడరా, ఇది నేను ప్రిపేర్ అయ్యే సీను.
అవును.
ఎందుకు 5 రోజులు అయింది ఇప్పటిదాకా ఏం మాట్లాడలేదని ఫోన్ చేసి, అప్పటికి గ్రూప్లో కొంచెం యాక్టివ్గా ఉంటే వాడికి అరే కోర్టు చూసా, చూశాను, ఫస్ట్ డే వెళ్ళిపోయాము. నా కూతురు ఉంది, ఫ్రెండ్స్ వీళ్ళందరూ బలవంతం పెట్టారు, నాకు ఆ రోజు బోల్డ్ పనులు ఉన్నాయి, ఇంక తప్పదు కదా అని వెళ్ళిపోయాను. అక్కడ నేను అడుగుతున్న కాంటెక్స్ట్లో నా గురించి ఏమని చెప్తాడు, ఎలా ఉంది సినిమా, బాగుందా, చాలా బాగా చేశాడు, శివాజీ ఇరగదీశాడు, శుభలేఖ సుధాకర్ గారు అదిరిపోయింది, సాయి కుమార్ గారు బా ఏం యాక్టింగ్, నా పేరు రాదు. నేను ఎరా నా సీన్ నచ్చలేదా నీకు అంట, బాగుంది బాగా చేసావు, కానీ చెప్తాను మరి నువ్వు తప్పుగా తీసుకోకు, బాగా లావు అయిపోయావురా, కరెక్ట్ కాదు అది, చూడు. అంటే రే లావు అయ్యాను కరెక్టే, హెల్త్ కోసం నువ్వు ఆలోచించి చెప్తే అది ఓకే, నేను కూడా కొంచెం ఆరోగ్యంగా ఉండాలి సార్, నా రీజన్స్ నాకు ఉన్నాయి పక్కన పెట్టు. ఆ రోల్కి నేను లావు అవటంలో ఏమైనా మైనస్ అయిందా అంటే లేదులే ఫ్రెండ్స్ కాబట్టి చెప్తాం. సో ఇది ఎలా ఉంటుందంటే అన్న, మనం కొంతమంది గోల్గా పెట్టుకుంటాం ఊరి నుంచి వచ్చినప్పుడు, అమ్మ నాన్నకు నచ్చాలి, మన బంధువులకి నచ్చాలి, మన ఫ్రెండ్స్కి నచ్చాలి, నన్ను కాదని వెళ్ళిపోయిన గర్ల్ ఫ్రెండ్స్కి నచ్చాలి, ఏవో కొన్ని ఉంటాయి, అవి టార్గెట్ పెట్టుకుని ఇక్కడికి వచ్చేస్తాం.
ఉంటాయి స్వీట్ నథింగ్స్ ఉంటాయి,
స్వీట్ నథింగ్స్. ఇక్కడన్నా నన్ను ప్రేమించేవాడు, నన్ను పిచ్చ పిచ్చగా ఆరాధించేవాడు, వాడు నా తండ్రి కాదు, తమ్ముడు కాదు, భార్య కాదు, ప్రియుడు కాదు, స్నేహితుడు కాదు, ఏం కాదు.
అవును.
ఎవరన్నా వాళ్ళు, ఎవరు నేనెవరిని అసలు వాళ్ళకి ఎందుకు అంత ఇష్టపడాలి?
కరెక్ట్.
కానీ నేను ఓపెన్గా అడుగుతున్నా మిమ్మల్ని.
కరెక్ట్ కరెక్ట్.
కానీ సక్సెస్ వచ్చింది ఇప్పుడు అంటున్నారు, మీ ముందు పెరిగినోడిని, what ever, నా సక్సెస్ మీకు హ్యాపీనెస్ ఇస్తుంది, అది నా అచీవ్మెంట్ కింద ఎందుకు అనుకోవాలి? I'm just being in this place. ఈ టైంలో ఇక్కడ ఉన్నాను అంతే. అలాగే నేను ఎంజాయ్ చేయట్లేదా నా సక్సెస్ని, నా టాలెంట్ ఏం లేదంటున్నానా? కాదు, ఉంది, నాది నాకు ఉంది. కానీ నన్ను అడుగుతుంటారు, ఇదే బాగుంది కానీ నువ్వు ఎక్కడో ఉండాలి, ఎక్కడ ఎందుకు అని అడిగితే నేను దానికి ఆన్సర్ ఏం చెప్తాను తెలుసా? అరే చెప్తా, హైలీ టాలెంటెడ్ పీపుల్
ఏం చెప్తారు?
ఎవరైతే ఉన్నారో టాప్లో ఉన్న వాళ్ళు కాదు, అంటే అందరూ టాప్లో ఉన్న వాళ్ళందరూ నాకన్నా టాలెంటెడ్ కాదు, అందరూ కాదు, కొందరు టాలెంటెడే, కొంతమంది నాకన్నా అసలు ఏమీ రాని వాళ్ళు ఎక్కడో ఉన్నారు. అలాగే నాకన్నా highly talented and glamorous people ఈరోజు కృష్ణనగర్లో ఓ పూట భోజనం లేక సఫర్ అవుతున్నారు. ఆఫర్ పక్కన పెట్టు, ఆపర్చునిటీ పక్కన పెట్టు, భోజనం గడవట్లే వాడికి, ఇంట్లో ఇవ్వట్లే డబ్బులు, లేకపోతే లేవు, వాడికి ఆపర్చునిటీ లేదు.
అవును.
పలానా సినిమాలో నేను హీరోని అవుదామని ట్రైన్ దిగినోడు వాడు జూనియర్ ఆర్టిస్ట్గా రావాలి. ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులు అందరూ ఎవరు? పుట్టుకతో వాళ్ళు నేను జూనియర్ ఆర్టిస్ట్ అవ్వాలి అని ఇక్కడికి వచ్చిన వాళ్ళ
బారన్ జూనియర్ ఆర్టిస్టులు ఎవరు ఉండరు,
ఎవరు ఉండరు. ఒక స్టేజ్లో ఒక లక్ ఫ్యాక్టర్ అనేది ఎలా ఉంటుందంటే ఉత్సాహం చచ్చిపోయే విధంగా కొన్ని మాటలు పరిస్థితులు తీసుకొచ్చేస్తాయి. ముందు ఆకలి చంపేస్తుంది మనిషిని.
అవును.
తర్వాత ఇక్కడ ఉన్న ఫ్రస్ట్రేటెడ్ పీపుల్ చాలా డిపార్ట్మెంట్లో ఉంటారు.
అవును.
వాళ్ళు వీళ్ళు పిలిచే తీరు చూడాలి. పా వాళ్ళకు నమస్కారం, వాళ్ళకి జన్మనిచ్చిన వాళ్ళకి ఇంకో నమస్కారం. ఆడవాళ్ళ విషయం పక్కన పెట్టు, మగ లేదు ఆడలేదు, ఏ రా ఏంటని ఒక నీచమైన ఒక హేయమైన వ్యక్తిని కూడా అలా పిలవం మనం. మహాపాపాలు చేసి రెడ్ హ్యాండెడ్ దొరికినోడు కూడా రావా అంటాం, లేదా అంటాం. అందులో ఒక ఆ పిలుపులో ఏదో ఒకటి ఉంటుంది. షార్ట్కి పిలవండి అంటే వీళ్ళు పిలుస్తారన్న డైరెక్షన్ డిపార్ట్మెంట్. ఎందుకు వాడికి అంత ఈ మద్రాస్ ఏమైనా చూసారా వీళ్ళు? ఆ లైఫ్ స్టైల్ ఏమైనా చూసారా?
చచ్చా, ఏం తెలియదు.
ఆ నరకాలు ఏమైనా తెలుసా వీళ్ళకి? మరి వీళ్ళకి ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ అంటున్నా? కింద స్థాయిలో ఉన్న వాడిని అడ్రస్ చేసే తీరు చూస్తే ఫస్ట్ ఇక్కడికి వచ్చి అన్నం తింటున్న జూనియర్ ఆర్టిస్ట్కి ఒక డైలాగ్ కోసం అడుగుదాం, కొంచెం ముందు రోలో నిల్చుందాం అని అడుగుదాం, ఎక్కడ అడిగితే ఇది కూడా పోద్దని అలా కంటిన్యూ అవుతున్న మేధావులు చూస్తుంటాను నేను. నేను ఎందుకు అక్కడికి వెళ్ళలేదని వీళ్ళు అడిగితే ఏం చెప్తాను నేను వాళ్ళకి? అసలు నేను ఇక్కడే ఎందుకున్నాను నాకు తెలియట్లేదు రా స్వామి, నువ్వు ఏదో గొప్పగా అనుకుంటున్నావు. ఈరోజు నేను పిల్లలు ఎవడైతే నా క్లాస్మేటో లేకపోతే ఫ్రెండో కాలేజ్ మేటో ఎవడైతే ఉన్నాడో వాడు నన్ను ఇగ్నోర్ చేసి, అది నా మీద ప్రేమ లేకపోవడం కావచ్చు, జలస్ కూడా కావచ్చు, ఏం తప్పే ఉంది. ఆ కారణాలతో ఉన్నోళ్ళు వాళ్ళకున్న నరకం అంటే తెలుసా? నేను ఎంత ఎదిగినా నన్ను ఇగ్నోర్ చేసేయచ్చు, నా న్యూస్ చూడరు, నా టాపిక్ ఎత్తరు, ఆడ వేస్ట్ ఫెలో ఏదో ఒకటి అనేస్తారు, అయిపోయింది.
ఎస్, అవును.
వాడి పిల్లలు వచ్చి నాన్న అమృతం అంకుల్ నీ ఫ్రెండ్ అంట కదా, ఒకసారి చూపించమని అడిగితే ఆడికి ఎలా ఉంటుంది?
మామూలుగా ఉండదు.
అది సక్సెస్ అంటే. నా ఈగో అది, నా ప్రైడ్ అది. అరే నీ బ్లడ్ అడుగుతుందిరా నన్ను చూడాలని, నీ పిల్లలు అడుగుతున్నారు, ఎందుకంటే స్వచ్ఛమైన ప్రేమ వాళ్ళది, మీకు అది పోయింది పాపం.
ఇంక తప్పించుకోలేడు కదా, అవును. అలాగే
ఎందుకు? ఈడు మనోడే, ఈడు మన తోటోడే, అని లోకుగా తీసుకోవటం ఒకటి మంచిదే. ఫ్రెండ్స్ అలాగే ఉండాలి. లేకపోతే వాళ్ళు నన్ను రాగానే అమృతం గారు, హర్ష గారు మీరు వచ్చారు అంటే ఎలా ఉంటుంది నాకు?
అసహ్యంగా.
వెనక్కి తిప్పుతా అంత అసహ్యం లేదు, అసహ్యం లేదు, చంపేస్తాను నన్ను పట్టుకొని. అది ఇంకా నరకం అప్పుడు. కానీ నేనేమంటానంటే ఇంత జరిగిన తర్వాత డక్కా ముక్కలు తినుకునో ఏదో చేసి, యాక్చువల్గా అది లేదు, దేవుడి దేవుళ్ళ అంత సజావుగా వెళ్తుంది ఇప్పటిదాకా. నేనేమంటున్నానంటే ఒక్క మాట బాగుందిరా చూశాను, ప్రేమగా వద్దు,
అప్రిషియేటివ్ గా ఒక్క మాట, అభినందన,
గుర్తింపు, అభినందన కూడా వద్దు. చూశాను రా అంటే చాలు. చూశానన్న విషయం నాతో చెప్పాడు అంటే అడిగి నచ్చిందని నేను ఊహించేసుకుంటా. అంత అల్ప సంతోషం నేను. ఆ ఒక్క మాట నేను అడిగితే తప్ప చూశానని చెప్పకుండా, చూశానని చెప్పిన తర్వాత అందరినీ పొగుడుతూ నన్ను పొగడకుండా, ఏదైనా ఒక సినిమా పోస్టర్ పెడతా ఇలా యాక్ట్ చేస్తున్నాను, all the best to you and your entire team. Entire team నీకు తెలుసా? ఎవరో తెలుసు నీకు?
కానీ గొప్ప సైకలాజికల్ అబ్జర్వేషన్ ఇది.
కలిపేయాలి అందరినీ, అందరితో నన్ను కలిపేయాలి అక్కడ.
అంతే.
అంటే you and your team. ఏంట్రా టీము
అంటే ఇదేదో పెద్ద చాలా ఘనపాటి, అందరినీ మెచ్చుకుంటాడు.
కానీ ఇవన్నీ వండర్ఫుల్ టాపిక్స్.
అవును.
ఇవన్నీ ఇవి చిన్న చిన్న నాలాంటి అల్ప సంతోషాలకి
న్యూయన్సెస్ ఇవన్నీ ఎంత బాగుంటాయో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.